ప్రభువు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
పునీత మత్తయి గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
మత్తయి శుభవార్త 9వ అధ్యాయము 35వ వచనం నుండి 10వ అధ్యాయము 1వ వచనం వరకు. యేసు అన్ని పట్టణములను గ్రామములను తిరిగి ప్రార్థనా మందిరములలో బోధించుచు పరలోక రాజ్యమును గూర్చిన సువార్తను ప్రజలకు ప్రకటించుచు జనుల వ్యాధి బాధలనెల్లా పోగొట్టుచుండెను. నిస్సహాయులై బాధలతో మ్రగ్గుచు కాపరిలేని గొర్రెల వలె చెదిరియున్న జనసమూహమును చూచి ఆ కరుణామయుని కడుపు తరుగుకొని పోయెను. అప్పుడు యేసు తన శిష్యులతో, పంట మిక్కటము కానీ కోతగాండ్రు తక్కువ, కావున పంటను సేకరించుటకు కావలసిన కోతగాండ్రను పంపవలసిందని పంట యజమానునికి మనవి చేయుడు అని పలికెను. యేసు తన 12 శిష్యులను చెంతకు పిలిచి దుష్ట ఆత్మలను పారద్రోలుటకు, సకల వ్యాధి బాధలను పోగొట్టుటకు వారికి అధికారమును ఇచ్చెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, రోజున మనము పునీత జాన్ మరియా వియాని గారి యొక్క పండుగను కొనియాడుతూ ఉన్నాం. ముఖ్యముగా మా గురువులందరికీ పాలక పునీతుడు, విచారణలో పనిచేస్తున్నటువంటి వారందరికీ కూడా ప్రత్యేక విధముగా ఈయన పాలక పునీతుడు. ఈయన నుంచి గురువులముగా మేము, దైవ ప్రజలుగా మీరు నేర్చుకోవలసినటువంటి ఆధ్యాత్మిక పాఠాలు ఎన్నో. కానీ జాన్ మరియా వియాని గారు నేర్పించే నేటి ఆధ్యాత్మిక పాఠం sanctity lies in simplicity.
పవిత్రత అనేటువంటిది సాధారణ జీవితంలో ఒట్టుపడాలి. ఇది పునీత జాన్ మరియా వియాని గారు తన జీవితాంతము కూడా వ్యక్తపరిచినటువంటిది. శాంక్టిటీ, పవిత్రత అనేటువంటిది సింప్లిసిటీలో అనగా సాధారణ జీవితంలో వ్యక్తపరపబడాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, జాన్ మరియా వియాని గారికి మరి అగస్టిను, థామస్ అక్వినాస్ గారిలాగా రాసే బుక్స్ రాసేటువంటి సత్తా లేదు. మరి ఫ్రాన్సిస్ జేవియర్ గారిలాగా ప్రపంచమంతటా కూడా తిరిగి సువార్త చేసే సత్తా లేదు. మరి ఇగ్నేషియస్ గారిలాగా మరి వివిధ రకములైనటువంటి ఆర్డర్స్, మఠాలను స్థాపించేటువంటి సత్తా ఆయనకి లేదు. సెబాస్టియన్ జాన్ the Britto గారిలాగా క్రీస్తు గురించి ప్రాణత్యాగం చేసేటువంటి, తన రక్తాన్ని చిందించే సత్తా లేదు. కానీ ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, ఆయనకి లేనటువంటిది ఏంటో తెలుసా? ఒక లాటిన్ చదవలేకపోయాడు. ఈ సత్తాయే ఆయన దగ్గర లేదు. ఒక లాటిన్, ఒక సెమినరీలో లాటిన్ అనేటువంటిది అందరికీ నేర్పిస్తారు. లాటిన్, గ్రీక్ ఇవి మాకు నేర్పిస్తారు. బైబిల్ను లోతుగా అర్థం చేసుకోవడం కోసము ఈ లాంగ్వేజెస్ను నేర్పిస్తారు. ఫెయిల్ అయితే మరలా రాయిస్తారు. ప్రియ సహోదరులారా, మా కాలంలోనే కొద్దిగా స్ట్రిక్ట్గా ఉండేది. మరి ఆ కాలంలో ఇంకెంత స్ట్రిక్ట్గా ఉండేదో ఒకసారి ఆలోచన చేయండి. అయితే పునీతులందరిలాగా ఇంత సత్తాలు లేకపోయినా మరి జాన్ మరియా వియాని గారికి లేనటువంటి సత్తా ఏంటంటే చదువుల్లో రాణించేవారు కాదు, చదువుల్లో సున్నా. ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, ఇంగ్లీష్లో ఈవెన్ ఇప్పటికీ కూడా డిక్షనరీలో ఆయన నామమున ఒక పదము తయారు చేశారు. ఏంటో తెలుసా? వియాని సిండ్రోమ్ అనేటువంటి ఒక పదం తయారు చేశారు. ఇది ఎవరికి ఉపయోగిస్తారు అంటే ఎవరికైతే తెలివితేటలు లేవో, తక్కువ నాలెడ్జ్, ఇంటలెక్చువల్ స్థితి, కెపాసిటీ ఉంటుందో అటువంటి వారికి వియాని సిండ్రోమ్ అని వాడతారు ఇంగ్లీష్లో. చూడండి, ఒక పదం కూడా తయారు చేసేసారు డిక్షనరీలో ఈయనను ఆధారంగా చేసుకొని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, సెమినరీలో వీరు మొత్తం 9 మంది జాయిన్ అయ్యారు. 9 మందిలో ప్రియ సహోదరులారా, ఇద్దరు, ఒకరు కార్డినల్ అయితే ఇద్దరు మరి ఇన్స్టిట్యూషన్లో పనిచేసేటువంటి ఒక ప్రొఫెసర్స్ అయితే, మరి మరొక ముగ్గురు మామూలుగా సాధారణముగా కార్డినల్స్ అయితే కార్డినల్స్ కాదు, బిషప్స్ అయితే మరి ఒకే ఒక్కడు మాత్రము ఒక ప్యారిస్ ప్రీస్ట్గా మారాడు. ఒక్క 9 మందిలో ఒక్కడు మాత్రమే విచారణ గురువుగా ఉండిపోయారు. మిగతా వాళ్ళందరూ కూడా మరి ఒకరు కార్డినాలు, ఇద్దరు బిషప్లు, ముగ్గురు లెక్చరర్లు, మరొక ఇద్దరు, ఈ విధముగా అందరూ కూడా ఉన్నతమైనటువంటి స్థాయిలో నిలబడ్డారు. కానీ కేవలం జాన్ మరియా వియాని గారు మాత్రమే ఒకే ఒక్కరు ప్రియ సహోదరులారా ఒక విచారణ గురువుగా మారిపోయారు. ప్రియ సహోదరులారా, ఒకసారట 20వ సంవత్సర ప్రాయములో ఆయన సెమినారీలో జాయిన్ అయినప్పుడు ఆయన క్లాస్మేటు ఆయనకి ఆధ్యాత్మిక మరి వ్యక్తిగతంగా పాఠాలు చెప్తుండేవాడట. అయితే ఈ జాన్ మరియా వియాని గారికి నాలెడ్జ్ లేకపోవడం వలన ఒకనొక రోజున కోపంతో దవడ మీద కొట్టేశారట, గో మీద కొట్టేశారట. నువ్వు ఎంత మొద్దుబారివా, నీకు నేను పాఠాలు చెప్పలేకపోతున్నాను. సొంత స్నేహితుడు, సెమినారీలో సొంత స్నేహితుడు ఆయనను చెంపపైన కొట్టగానే ప్రియ సహోదరులారా ఆయన చేసిన పని ఏంటో తెలుసా? మోకరించి మోకరించి సారీ మ్యాన్, నన్ను క్షమించు అని ఆ విధంగా అక్కడ క్షమాపణ అడిగాడట. ఒక సొంత స్నేహితుడు అతనికి పాఠాలు చెప్తున్నాడు, సెమినరీలో పాఠాలు చెప్తున్నాడు. అలాంటిది కోపం వలన, చదువు లేకపోవడం వలన, ఆ ఎబిలిటీ లేకపోవడం వలన, సత్తా లేకపోవడం వలన చెంప మీద కొడితే తన సహోదరుడు, ఆయన పేరు లోరా, మత్తయిస్ లోరా అనేటువంటి చెంప పైన కొడితే తిరిగి మరి ఆ క్షమాపణ అడిగాడు. ఆ స్నేహితుడు ఒకానొక రోజున బిషప్ అయితే, ఆయన బిషప్ అయిన రోజున జాన్ మరియా వియాని గారు తన సొంత స్నేహితుడు ఈ జీవితంలో జరిగినటువంటి దానిని స్మరించుకుంటూ ఆయన చెప్పిన మాట, జాన్ మరియా వియాని గారి యొక్క పవిత్రత సాధారణ జీవితంలో వ్యక్తపడింది అని ఆయన ఆ రోజున చెప్పుకొచ్చాడట. ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, ఆయన్ను చాలామంది ఏమన్నారో తెలుసా? డాంకీ డాంకీ, గాడిద అని పిలిచారు. కానీ దేవునికి అదే డాంకీ ఉపయోగపడుతుంది అని ఎవరు గ్రహించలేకపోయారు. గాడిద గాడిద అని తిట్టేవారు. కానీ ప్రియ సహోదరులారా, యేసు ప్రభు ట్రావెల్ చేయడానికి, యేసు ప్రభు ప్రయాణం చేయడానికి అదే గాడిదను కోరుకున్నారు. ఈ రోజున జాన్ మరియా వియాని గారు యేసు క్రీస్తును అందించేటువంటి ఎంతమంది అయితే ఎవరైతే ఆయనను గాడిదగాని పిలిచారో ఆ దేవునికి అదే గాడిద, ఇంత సత్తా లేకపోయినా లాటిన్ కూడా చదవలేనటువంటి వ్యక్తి ఒక గాడిద ప్రభువుకు ఉపయోగపడ్డాడు. Praise the Lord, hallelujah, hallelujah. ప్రియ సహోదరులారా, నేర్చుకోవలసినటువంటి పాఠాలు ఏంటో తెలుసా? చాలా ఉన్నాయి. నెంబర్ 1, ఆయన ప్రతి నిత్యము కూడా చుట్టూ ఉన్నటువంటి వారు ఏదోటనని, కానీ తన చెవులు మాత్రం మూసుకునేవారు. తన చెవులు మాత్రం మూసుకునేవారు. తను ఏ పని మీద వచ్చారో ఆ పనిని మాత్రమే చేసుకుంటూ పోయేవారు. ఆయన నుంచి నేర్చుకోవాల్సినటువంటిది, పలు మంది పలు రకాలుగా నిన్ను నన్ను వేధించవచ్చుగాక, బాధించవచ్చుగాక, జాన్ మరియా వియాని గారిలాగా ఒక ఫోకస్డ్ ఆన్ ప్రభు మీద ఆయన కేంద్రీకరించారు. ఆయన మెదడు, మేధస్సు, ఆయన జీవితము. మనము కూడా ఆ విధముగానే, మేము గురువులముగా మేము కూడా ఆ విధముగానే క్రీస్తు మీద మా మనస్సును లగ్నము చేసి ముందుకు పోవాలని నేర్పిస్తున్నారు. రెండవది, ప్రీస్ట్హుడ్ అనేటువంటిది enough. The priesthood is enough అంటే గురుత్వము చాలు, ఇంకా వేరే వేరే స్థితులు స్థాయిలు నాకు అవసరం లేదు. ఇది జాన్ మరియా వియాని గారు నేర్పించేది. ఈ రోజున చాలామంది double double studies, degrees సంపాదించుకోవడం కోసం ప్రాకులాడుతున్నాం. మీరే కాదు, గురువులుగా మేము. ఎందుకంటే ప్రస్తుత ప్రపంచం పోటీ ప్రపంచం, మీకన్నా కాస్త ఉన్నత స్థాయిలో కాస్త ఎక్కువ చదువులు చదవాలనేటువంటి కాంపిటీషన్. కానీ ప్రియ సహోదరులారా, ఉన్నత స్థాయిలను పొందాలి, స్థితులను పొందాలి, అధికారంలో ఉండాలి అనేటువంటి కాంక్ష జాను మరియా వియాని గారికి లేదు. ప్రియ సహోదరులారా, జాను మరియా వియాని గారు గురువులందరికీ మా అందరికీ మీకు నేర్పించేది ఏంటో తెలుసా? గురుత్వము చాలు, గురుత్వము చాలు. ఇది ఆయన నేర్పించేది. ఏంటి ప్రీస్ట్హుడ్ అనేటువంటిది? దివ్య పూజా బలిని అర్పించడము, కన్ఫెషన్స్ అనగా పాప సంగీతాలను వినడము, ప్రజలను కలవడము, ఎవరికైతే వ్యాధి బాధలతో ఉన్నారో వారిని కలవడము, వారిని విజిట్ చేయడము, ఇది ఆయన జీవితము యొక్క పరమార్థము ప్రియబిడ్డలారా. The sanctity lies in simplicity. ప్రియ సహోదరులారా, మూడవదిగా మినిమం థింకింగ్ అంటే తక్కువ ఆలోచించడం. ఎవరేమనుకుంటున్నారు నా గురించి, ఎవరేమో ఆలోచన చేస్తున్నారు, వాళ్ళు ఇదనుకుంటున్నారు అదనుకుంటున్నారు అన్న ఆలోచనలు గురువులుగా మీకు ఉండొద్దని మాకు నేర్పిస్తున్నారు. ఎక్కువగా తక్కువగా ఆలోచన చేయడము, ఎక్కువగా దేవుని పని చేయడం అని ఈ రోజున మాకు నేర్పిస్తున్నారు ప్రియ సహోదరి ప్రియ సహోదరులారా. నాలుగవదిగా ఎ క్లియర్ పాస్టరల్ ప్లానింగ్. ఏంటది ఆయన చేసినటువంటిది? సెలబ్రేటింగ్ మాస్, ఈ దివ్య పూజా బలిని సమర్పించడము, ప్రజలకు అవసరములో చక్కగా ఆర్గనైజ్ చేసి అన్నింటిని కూడా తనదైనటువంటి శైలిలో నిర్వహించడము, ఇవన్నీ కూడా ప్రియ సహోదరి ప్రియ సహోదరులారా, క్యాటగిజం నేర్పించడము, విజిట్ చేయడము, ఈ విధమైనటువంటి చిన్న చిన్న పనులను వెరీ క్లియర్ ప్లానింగ్తో చేసేవారు తన విచారణలో. గురువులుగా మాకు నేర్పించేది, పెద్దలు విచారణలో ఉన్నటువంటి పెద్దలకు నేర్పించేది జాన్ మరియా వియాని గారు a clarity for the planning. ఏదైనా ఒక కార్యం చేయడానికి ఒక రకమైనటువంటి ప్రణాళిక అనేటువంటిది జాన్ మరియా వియాని గారిలాగా మనం నేర్చుకోవాలి ప్రియబిడ్డలారా. ఐదవది స్టెబిలిటీ.
ఆయన ఉంచబడినటువంటి స్థలములో విచారణలో అలా నిలకడగా ఉండిపోయారు. ఎన్నో సమస్యలు వచ్చాయి, బాధలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి, అనారోగ్యం ఆయనకి అనుకూలము కాలేదు. అయినా అనారోగ్యముతో ఉన్నా కూడా అదే ప్యారిష్లో అలాగే నిలబడిపోయాడు. జాన్ మరియా వియాని గారు నేర్పించేది ఏంటో తెలుసా? గురువులుగా మాకు ఏ స్థలమైతే, ఏ విచారణ అయితే మాకు ఇవ్వబడిందో ఆ విచారణలో ఎన్ని కష్టాలు రాని, ఎన్ని బాధలు రాని తట్టుకొని నిలబడి అదే ప్యారిష్లో చనిపోయేటువంటి, ఈవెన్ మా ప్రాణాలను కూడా త్యాగం చేసేటువంటి విధముగా మా జీవితాలను రూపుదిద్దుకోమని ఒక సాధారణ విచారణ గురువు జాన్ మరియా వియాని గారు మాకు నేర్పిస్తున్నారు. ప్రియ సహోదరులారా, ఇక ట్రాన్స్ఫర్మేషన్. ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, ఆయన ఎలాంటి విచారణలకు పంపబడ్డాడో తెలుసా? త్రాగుతున్నటువంటి వారు, వ్యభిచారులు ఉన్నటువంటి విచారణకు పంపబడ్డారు, మూర్ఖులైనటువంటి విచారణకు పంపబడ్డారు. అలాంటి ఆర్ట్స్ గ్రామాన్ని ఆయన తన కళ్ళ ముందే మారేటువంటి విచారణగా, తన కళ్ళ ముందే విశ్వాసులు మార్పు చెందేటువంటి విచారణగా ఏర్పడింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, అంతగా విచారణ గురువు, సాధారణ విచారణ గురువు మరి జాన్ మరియా వియాని గారు పాటుపడ్డారు. ఈ రోజున మా గురువులందరికీ, విశ్వాసులందరికీ ఛాలెంజ్, గురువులుగా మాకు మరి అలా మార్చగలగాలి, విశ్వాసులుగా మీరు అలాంటి తత్వాలుంటే మార్చుకోవాలి. ప్రియ బిడ్డలారా, ఆత్మ పరిశీలన చేసుకుందాం. తర్వాత the clarity, ఏడవదిగా the clarity of purpose. ఆయన ఎప్పుడు కూడా ఆర్స్ గ్రామాన్ని మార్పు చేయాలి అనేటువంటి ఆలోచనతోనే ఉండేవారు. విచారణలో ఏది అవసరమో దాని మీద ఆయన ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసేవారు. మేము కూడా విచారణలో ఫలానాది అవసరం అంటే దాని గురించి పాటుపడేటువంటి అనుగ్రహాలు మాకు ప్రసాదించమని ప్రార్థన చేయండి. ఎనిమిదవదిగా ఆయన బలహీనతలతో ఉన్నటువంటి వారిని అర్థం చేసుకునేవారు. వ్యాధిగ్రస్తులకు ఏవైనా కావాలంటే వెంటనే ఇమ్మీడియట్గా ఇవ్వడానికి ఆయన సేవలు చేయడానికి ముందు అడుగు వేసేవారు. ప్రియ బిడ్డలారా, అలాంటి వరాలు మాకు కూడా ప్రసాదించమని ప్రభువుని అడగండి. అక్కడ ఉన్నటువంటి ప్రజలు అనుకునేవారట, ఏమీ లేకపోయినా బలహీనముగా ఉన్న మా కోసం మా విచారణలో ఒక గురువు ఉన్నారు అని అనుకుంటుండేవారట. ప్రియ సహోదరులారా, మరి ఈ రోజున విచారణ గురువులు ఇక్కడ ఉంటున్నా కానీ ఎంతమంది విచారణ గురువులు విచారణ యొక్క సేవలను, క్రీస్తు సేవలను, ఈ యొక్క దివ్య సంస్కారాలను మనం గుర్తిస్తున్నాం? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఇక చివరిసారిగా ప్రియ సహోదరి సహోదరులారా, తొమ్మిదోదిగా a thorn in the flesh.
ఆయన సాతానుడు ఎప్పుడు కూడా నైట్ పూట డిస్టర్బ్ చేస్తుండేవాడట. తలుపులు కొట్టేయడము, ఆయన బంగాళదుంపలు ఆహారము తినడానికి బంగాళదుంపలు ఉడకపెట్టుకుని ఉంటుంటే వాటిని ఇసిరేయడము, తన శరీరములో నొప్పులు పెట్టడము, కాల్చేయడము, సాతాను ఇంతగా హింసించేదట. అలాంటి హింసలన్నింటిని కూడా తట్టుకొని నిలబడ్డారు జాన్ మరియా వియాని గారు. శరీరంలో ఎప్పుడు కూడా నొప్పి వచ్చేది. సాతాను వివిధ రకాల రూపాలలో ఈ జాన్ మరియా వియాని గారిని హింసలు పెట్టారు. ఈ రోజున విచారణలో అలాంటి వారు లేకపోలేదు, ఉన్నారు. గురువులను కావాలని హింస పెట్టేవారు, గురువులను కావాలని టార్గెట్ చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రియబిడ్డలారా, వీటన్నింటినీ కూడా జాన్ మరియా వియాని గారిలాగా తట్టుకొని నిలబడగతాం. యేసుక్రీస్తు శక్తితోనూ నిలబడడానికి కావలసినటువంటి అనుగ్రహాలు ప్రసాదించమని ప్రభువుని అడుగుదాం. ఈ 9 ఆధ్యాత్మిక పాఠాలను గుర్తించుకుంటూ ప్రత్యేక విధముగా ఈ రోజున సువిశేష పట్టణాల్లో మొదటి పట్టణాల్లో మనం విన్నట్లుగా మోషే గారు కంప్లైంట్ చేస్తున్నారు యేసుక్రీస్తుకి, నా మీద లీడర్ భారము, the leadership నాకు ఇంత భారం పెట్టేశావు, నా వల్ల కాదంటే ప్రభు ఆయనకు శక్తిని ప్రసాదిస్తూ ముందుకు నడవమని మా యావే దేవుడు మోషే గారిని ముందుకు పంపిస్తున్నారు. ప్రతి విచారణ గురువు కూడా లీడర్షిప్ క్వాలిటీస్ అనగా గురుత్వం అనేటువంటిది ఇవ్వబడింది. నా వల్ల కాదు, నేను చేయలేను అని అనడానికి వీలు లేదు. ప్రభువే మమ్మలను ముందుకు నడిపించాలి. మీ ప్రార్థన బలము లేదా మీ ప్రార్థన శక్తి మాకు ఉపకరించాలి. ప్రియబిడ్డలారా, జాన్ మరియా వియాని గారిని 8th సాక్రమెంట్గా పిలువబడతారు. కొంతమంది రచయితలు ఒక్కానిస్తారు. కారణం ఏంటి? 6, 7 దివ్య సంస్కారాలు ఉంటే 8వ దివ్య సంస్కారంగా ఆర్స్ నగరంలో ఉండేటువంటి ప్రజలు ఈయనను పరిగణించారు. అంతగా అంతగా జాన్ మరియా వియాని గారి విచారణ ప్రజల కొరకు విచారణ గురించి పాటుపడ్డారు. మరి అలాంటి తత్వాలు మనం అందరము కూడా అలవర్చుకుని జీవించడానికి ప్రయత్నం చేద్దాం. కలము.